మైనార్టీ సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మిలాడి నబీ జరగబోతా ఉంది త్వరలోనే. అందరూ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ప్రశాంతమైన వాతావరణంలో ప్ర- మిలాడి నబీ సంతోషంగా జరుపుకోవాలని చెప్పేసి కూడా నేను అందరినీ కోరుకుంటా ఉన్నాను. ఏదున్నా పండగ సంవత్సరానికి ఒకసారి ఘనంగా చేస్తూ ఉంటారు మీరు. అది ఈరోజు మళ్ళా త్వరలో వస్తుంది కాబట్టి సంతోషంగా, ఘనంగా బాగా జరుపుకోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను. సాయి ప్రసాద్ రెడ్డి, ఎక్స్ఎమ్మెల్యే, ఆదోని.
ఈరోజు आज के दिन बहुत ईद मिलाद नबी है। सबको, हमारे मुसलमान भाइयों को सबको ईद मुबारक का बोल रहा हूँ। पंद्रह सौ साल के पहले जो मोहम्मद प्रवक्ता इस दुनिया में आके बहुत जैसा जीना, जैसा रहना और सबसे मोहब्बत से रहने का दिन ये है। सो उनके जो मार्ग बताए, सब तमाम भाइयों बहनों को, सभी समाज लोगों को और दूसरा समाज लोगों को लेकर साथ में ईद मुबारक के नवा मुबारक करते अच्छा काम कर लो और जो मार्ग बताए मोहम्मद प्रवक्ता, उसके हिसाब से आप चलो और शांतिपूर्ण से रखो और सबको ईद मुबारक को मैं चाहता हूँ। सब जने खुशी से ये ईद मुबारक मनाइए। मेरा नाम प्रकाश जैन है, माजी एम एल ए आदोनी।
అందరికీ నమస్కారం. ప్రజలందరికీ ఈద్ మిలాద్ ఉన్ నబీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ పవిత్రమైన పండుగను ముస్లిమ్స్ ఎంతో పవిత్రమైనదిగా భావించి జరుపుకుంటారు. దీనికి ప్రత్యేకమైన కారణం మహమ్మద్ ప్రవక్త జన్మదినాన్ని పురస్కరించుకొని చేసుకున్నటువంటి పండుగ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా జరుపుకుంటారు. దాదాపు పదహైదు వందల సంవత్సరాల క్రితం నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన ఆచరణలు పాటిస్తూ, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ప్రజలు అజ్ఞానంతో, అరకొర జ్ఞానంతోన ఉన్నటువంటి ప్రజలకు ఆయన సూక్తులు ఎంతోగానో స్ఫూర్తి పొందుతాయి కాబట్టి వాటన్నిటిని కూడా ముస్లిమ్స్ ముఖ్యంగా ఆచరించి జరుపుకోవాలని చెప్పి, దానికి అందరం ప్రజలందరూ, ముస్లిమే కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా మహమ్మద్ ప్రవక్త ఆచరణలను పాటించి మన జీవితాలను చాలా హ్యాపీగా జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అందరికీ నమస్కారం.
ఆ, రేపు ఐదో తారీఖు అనగా ఆదోని పట్టణ నా ముస్లిం సోదర సోదరిమణులకు అందరికీ, ప్రతి ఒక్కరు మైనారిటీ ప్రతి ఒక్కరికి, ఆ, అలాగే మన ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పదహైదు వందల సంవత్సరాలుగా అనే ఆయన బర్త్డే పుట్టినరోజు కాబట్టి ఆ విశేషంగా రేపు మిలాదల్ నబీ అని చేసుకుంటా ఉన్నారు. కాబట్టి అందరికీ ప్రతి ఒక్కరికి ఆ, ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే ఆయన ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి ఆ మొహమ్మద్ ప్రవక్త గారు ఆ, అంటేనే ఒక ఎలుగు, ఆ ఎలుగు కోసము ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు ఎక్కడో ఇంతకు ముందు చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు మన దగ్గర కానీ ఆయన ప్రవక్త గురించి చాలా తెలుసుకున్నాం. అంటే ఇంతకు ముందు చాలా మంది తెలియకోకున్నట్లు ఉండేది, కానీ తెలుసు, కానీ ఇలా అనేది చాలా తెలీదు. కాబట్టి ఇప్పుడు చాలా మందికి ఈ జనరేట్తో పాటుగా చాలా మంది తెలుసుకున్నారు. కాబట్టి ఆయన గొప్పతనము, ఆయన చేసే అద్భుత కార్యక్రమాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఆయన గొప్పతనము ఈ ప్రపంచానికి ఎలుగు తీసుకొచ్చిన వ్యక్తి కాబట్టి ఈ ఎలుగులో ఆయనను చూపేయాలని ప్రజలు ప్రతి ఒక్క దర్గాకైతేనేమి, మసీదుకైతేనేమి, ఒక ఇక్కడ జెండా కట్టకాడకైతేనేమి ఒక నూరు అంటే ఒక ఎలుగు ఆయన ఉండాలని పుట్టినాడు కాబట్టి ఆ ఎలుగు కనిపించాలి ప్రజలకు అన్నట్టు లైటింగ్ తో ఆయన బర్త్డే చేసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరికీ ప్రతి ఒక్కరికి ఆ మిలాదల్ నబీ శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ ఈ పండగ సంతోషంగా అందరి బాగా చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుతూ, ఆ పేరు మల్లిక.
ఈరోజు ఆదోనిలోన ముస్లిం సోదరులు ఎంత ఘనంగా మిలాడి నబీ జరుపుకుంటున్నారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈరోజు మిలాడి నబీ అంటే మహమ్మద్ ప్రవక్త మక్కాలో జన్మించినాడు. ఆయన పదహైదు వందల సంవత్సరాల బిఫోరే ఆయన జన్మించి ఆయన ఎన్నో కష్టాలు పడి ఒక దేవుడు అనుగ్రహంతో పుట్టిన వ్యక్తి. మళ్ళీ ప్రపంచానికి ఎంతో చాటి చెప్పినాడు. మళ్ళీ అటువంటి ఈరోజు ఆయన పుట్టినరోజు కాబట్టి బర్త్డే జరుపుకుంటారు కాబట్టి ఈరోజు మిలాడి నబీగా ఈ ఆదోనిలోన బాగా గ్రాండ్గా జరుగుతుంది. మళ్ళీ భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ఆదోనిలోన చాలా చరిత్ర గల ఉంది మిలాడి నబీ గురించి. ఎందుకంటే మహమ్మద్ ప్రవక్త తలనీళ్ళు ఎంటుకలు నాకు పోయిన సంవత్సరం చూశాను. బార్పేటలోన మహబూబ్ బాషా అనే ఒక ఇంట్లోన చూశాను. ఆయన ఇంట్లోన ఎంటుకలు సంవత్సరానికి ఒకసారి పెరుగుతూ ఉంటాయి. అంటే ఆ పె ఆ పెరగడం వల్ల అంటే ఆయనకు జీవించే ఉన్నాడు అనేది కాదు, ఇప్పటివరకు జీవించున్నాడు. ఇది ఐదు వందల సంవత్సరాల కిందట తీసుకుపోయినా ఉంది. మళ్ళీ ఇది గవర్నమెంట్ గుర్తించింది, కానీ దీన్ని ఆచరణలో పెట్టడం లేదు. మళ్ళీ ముత్తు ముస్లిమ్స్ సోదరులకి మనోభావాలు బాగా దె- దెబ్బతినలేనట్ల గవర్నమెంట్ దీన్ని ఆచరణలో పెట్టి దీన్ని ఒక ఫండ్ రిలీజ్ చేసి దీన్ని డెవలప్ చేయాలనేది నా విజ్ఞప్తిగా నేను నేను డిమాండ్ చేస్తున్నాను ఒక కాంగ్రెస్ లీడర్గా. మళ్ళీ దీన్ని ఎందుకంటే ముస్లిం సోదరులు అయితే మీ, హిందువులు అయితే మీ, క్రిస్టియన్స్ అయితే మీ, ఎవరు వాళ్ళు ఆ, దేవతలు ఉంటారు కాబట్టి, అంటే ఎవరు వాళ్ళు అనుమ దేవుని పూజిస్తారు. అటువంటి వ్యక్తులు దీని చాలా పవిత్రమైన ఆ, రోజు ఇది మా మహమ్మద్ ప్రవక్త. కానీ దీని చరిత్ర, ఆదోని చరిత్ర చాలా ఉంది. ఎందుకంటే గతంలోన చరిత్ర తి- తి- తిరగ చూస్తే గవర్నర్లు అంటే గ- గవర్నర్ పాలించారు. అంటే అప్పట్లో రాజధాని ఔరంగజేబు టైంలోన రాజధానిగా అది ఉంది అప్పట్లో ఆదోని ఐదు వేల సంవత్సరాల కిందట. ఆ- ఆ టైంలోన గవర్నర్గా ఉన్నారు. ఇక్కడ టీజల్ కాలనీ కాడ ఒక మసీదు ఉంది, గౌరీ ఉంది ఇప్పుడు అతనిది ప్రజెంట్. మళ్ళీ బంగారు మసీదు, ఆయన కూడా ఒక అప్పుడు గవర్నర్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు. తర్వాత ఇంకొక కొండల్లో ఇక్కడ ఉంది. మొత్తానికి అంటే ఇంత చరిత్ర గల దాన్ని మళ్ళీ ఎందుకు గవర్నమెంట్ దీన్ని మ- కప్పపుచ్చుకుంటుందో అర్థం కావడం లేదు. ఎందుకంటే ఆదోని చరిత్రని డెవలప్ కావాలి, ఆదోని ప్రపంచానికి చూపించే విధంగా ఉండాలని ఈ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మళ్ళీ ఈ అవకాశం ఇచ్చిన మా మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుతూ, మళ్ళీ ఇంకోసారి కూడా మిలాడి నబీ బాగా మనస్ఫూర్తిగా జరుపుకోవాలి. ఇది హిందువులు కూడా జరుపుకునే విధంగా పోవాలి. మా ఎందుకంటే మన గణపతిలో కూడా ముస్లిమ్స్ కూడా పాల్గొని చిన్న పిల్లలు పెద్దలందరూ చాలా గ్రాండ్గా జరుపుకొని చేసినారు. ఆ మా దాన్ని చాలా సంతోషం అనిపించింది నా కళ్ళతో చూసి. మళ్ళీ ఈ విధంగా మిలాడి నబీ కూడా రోజు రోజుకి బాగా పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి నమస్కారం. రమేష్ యాదవ్, కాంగ్రెస్ party incharge.